Raithu Vidya ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం Rajendranagar అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉన్నాం. ఇక్కడ సమీకృత వ్యవసాయంలో భాగంగా గొర్రెల పెంపకాన్ని సామాన్య రైతు అంటే చిన్న సన్నకారు రైతు ఏ విధంగా పెంచుకోవాలనేటువంటి అంశం పైన ఇక్కడ ఉన్నటువంటి మేడం గారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
మీ పేరు మేడం?
నా పేరు డాక్టర్ ప్రగతి కుమారి.
Okay madam.
నేను ఇక్కడ ఇది ఎక్రిప్ సమగ్ర వ్యవసాయం మీద పరిశోధన అనేది జరుగుతుంది.
ఓకే.
మనకి ఇది ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం కింద ఉంది.
ఓకే.
నేను అందులో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను.
ఓకే మేడం, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గొర్రెల పెంపకాన్ని ఒక ఎత్తులో నిర్మించుకోవడం జరిగింది. అంటే దీన్ని ఏమంటారు? ఈ రకం ద్వారా పెంచుకోవడం వల్ల రైతులకు ఏ విధమైనటువంటి లాభాలు ఉన్నాయి? అంటే న్యాచురల్గా పెంచుకునేటువంటి వాటికి వీటికి తేడా ఏంటి వివరించండి మేడం.
మనకి ఇక్కడ పెట్టుకున్నది మీరు చూసినట్లయితే సమగ్ర వ్యవసాయంలో భాగంగా మనం ఇది పెట్టామన్నమాట. షీప్ యూనిట్ అనేది పెట్టాము.
ఓకే.
అంటే ఇక్కడ మనం ఒక హెక్టార్ విస్తీర్ణంలో 2.5 ఎకరాల విస్తీర్ణంలో పంటలతో పాటుగా అనుబంధ రంగాలు జోడించి చేస్తున్నాము వ్యవసాయం.
2.5 ఎకరాల విస్తీర్ణంలో, ఓకే. ఓకే. ఓకే.
పంటలతో పాటు అనుబంధ రంగాలంటే ఇక్కడ డైరీ రెండు ఆవులు, తర్వాత షీపు కనుక చూసుకున్నట్లయితే మనకి 20 ఆడవి ఒక మగపోతు రెండు కలిపి పెట్టాము.
ఓకే. ఓకే.
తర్వాత కోళ్ళు కూడా ఒక 200. వీటితో పాటు మనకి ఉద్యానవన పంట జామ తోట అనేది ఉంది.
ఓకే.
సో ఇవన్నీ కలగలిపి చేసుకుంటే మనకి ఆదాయం ఏ విధంగా ఉంది అనేది చూస్తున్నాం ఇక్కడ.
ఓకే. ఓకే మేడం, అంటే మీరు ఇప్పుడు ప్రత్యేకంగా ఈ గొర్రెల పెంపకాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ రకం ఎటువంటి రకం, ఏ జాతికి సంబంధించినటువంటి గొర్రెలు అంటారు? వీటి ద్వారా అంటే ప్రొడక్షన్ ఏ విధంగా వస్తుంది, ఆ మీట్ ఉత్పత్తి కూడా ఏ విధంగా ఉంటుందో తెలియజేయండి మేడం.
ముఖ్యంగా ఈ గొర్రెలు పెట్టుకోవాలి అనుకుంటే ముందు అక్కడ మార్కెటింగ్ అనేది చూసుకోవాలి.
ఓకే.
తర్వాత ఒక ఫార్మరు తనకున్నటువంటి వనరులను బట్టి మీరు 5+1 అంటే 5 ఫీమేలు ఒక మేల్తో స్టార్ట్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
లేదు అంటే ఒక 20 ఫీమేలు ఒక మేల్తో స్టార్ట్ చేయొచ్చు.
ఓకే.
మనకి ఇవి తెచ్చుకునే ముందుగా మనం మేత అనేది చూసుకోవాలి.
ఓకే.
అంటే గడ్డి ఉందా లేదా అనేది చూసుకోవాలి.
అంటే ఎటువంటి రకమైన గడ్డి వేస్తారు మేడం?
ఎటువంటి అంటే మనకి ఇప్పుడు ఒక 20 కనుక పెట్టుకోదలిస్తే మీకు ఒక అరెకరంలో గడ్డి ఉండాలి.
ఓకే. ఓకే.
అరెకరంలో కూడా ఒక పావు ఎకరం ధాన్యపు జాతి కింద, ఒక పావు ఎకరం లెగ్యూమ్ జాతి గడ్డి కింద ఉండాలి.
ఆహా. ఓకే. అంటే దీని మాంసోత్పత్తి ఇతర గొర్రెలతో పోల్చుకున్నప్పుడు దీని మాంసోత్పత్తి అంటే ఏ విధంగా పెరుగుతూ ఉంది? అంటే ఈ విధంగా చేసుకోవడం వల్ల రైతుకు లాభంగా ఉంటుందా ఉండదా?
మేము ఇక్కడ పరిశోధనలో తేలినటువంటిది ఏంటంటే మనకి ఇక్కడున్న మిగిలిన రంగాలతో పోల్చుకున్నట్లయితే ఇది చాలా లాభదాయకమైనటువంటి రంగం.
ఓకే.
అంటే ఇందులో మెయింటెనెన్స్ ఖర్చు అనేది తక్కువగా ఉంది, ఆదాయం అనేది ఎక్కువగా ఉంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడ nellore jodipi అనే బ్రీడ్ పెట్టాము. ఇది మన తెలంగాణకి అనువైనటువంటి రకం.
ఓకే.
ఇక్కడ మనకు అనుకూలంగా ఉంది.
ఓకే.
మనకేంటంటే ఇది దాదాపు ఒక 30 కిలోలు వచ్చిన తర్వాత మనం మార్కెటింగ్ అనేది చూసుకోవాలి. 30 కిలోలు వచ్చిన మగపోతును మాత్రమే మనం మార్కెటింగ్ సేల్ చేస్తాము.
మిగతా వాటిని మళ్ళా కంటిన్యూ చేస్తాం.
మనము మళ్ళీ ప్రొడక్షన్ కోసం మనం అవి కంటిన్యూ చేస్తాము. అట్లా మనకి ఒక 30 కిలోల మీద మనకు ఒక 12,000 వస్తుంది.
ఓకే, 30 కిలోల మాంసాన్ని అమ్మడం ద్వారా మనకు 12,000 రూపాయలు.
ఒక గొర్రెపోతు మీద 12,000 ఆదాయం వస్తుంది.
ఓకే. అలాగే మేడం, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ షెడ్ యొక్క 20 ఫీట్లు ఇంటూ ఒక 50 ఫీట్ల వెడల్పులో ఉన్నట్టుంది.
అవును.
దీని అంతని కూడా మనం నిర్మించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది మేడం?
ఇప్పుడు మనకి ఇట్లా కన్స్ట్రక్షన్ చేసుకున్నందుకు దాదాపు 3 లక్షల వరకు ఖర్చయింది.
ఓకే.
కాకపోతే ఒక ఫార్మర్ తక్కువ ఖర్చుతో పెట్టుకోవాలి అంటే అతనికి ఉన్నటువంటి వనరులను బట్టి పెట్టుకోవచ్చు.
అంటే ఈ షెడ్ నిర్మాణానికే 3 లక్షలు అయిందా? దీంట్లోనే మళ్ళా గొర్రెలకు సంబంధించినవి కూడా వస్తాయి మేడం?
మళ్ళీ గొర్రెలకి మనము కొనాలి అనుకుంటే 3 నెలలది అయినా తెచ్చి పెంచుకోవచ్చు.
ఓకే.
లేదు అంటే ఒక 25 కిలోల వెయిట్ ఉన్నవి తీసుకొని పెంచుకోవచ్చు.
ఓకే. అంటే వీటిని ఎంచుకునే క్రమంలో ఎక్కడ నుంచి, అంటే ఏ మార్కెట్ల నుంచి తీసుకురావడం ద్వారా రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది మేడం?
మార్కెట్ అంటే మనకి జిల్లాల వారీగా కొన్ని సంతలు అనేవి పెడుతూ ఉంటారు.
ఓకే.
అందులోంచైనా మనం మంచి కొద్దిగా మేలు జాతి మనం ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే. ఓకే, ధన్యవాదాలు మేడం. చూసారు కదా, ఒక రైతు, సన్నకారు రైతు 2.5 ఎకరాలలో మనం చేసుకునేటువంటి పంటలతో పాటు అదనపు ఆదాయాన్ని జోడించుకోవడం కోసం గొర్రెల పెంపకాన్ని చేపట్టినట్టయితే లాభాలు, ఊహించిన లాభాలు కూడా ఉంటాయని కూడా మేడం గారు చెప్పడం జరిగింది. దీని గురించి మరింత సమాచారం తెలుసుకోవడం కోసం మేడం గారి నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా అవసరాలు, సమస్యలు ఉంటే మీరు అడగవచ్చు. Stay tuned Raithu Vidya channel. ధన్యవాదాలు.